Please do subscribe to Prajabheri News Channel.
Jammu Kashmir పహల్గాంలో జరిగిన తీవ్రవాదుల దాడికి ప్రతిగా భారత సైన్యం ఆపరేషన్ సింధూర్ ద్వారా వారికి తగిన గుణపాఠం చెప్పడం జరిగింది. ఏదైతే త్రివిధ దళాలు ఇవాళ దేశ భద్రత కోసం దేశ అవినీతంగా శ్రమిస్తూ ఇవాళ మన యొక్క ప్రతిభను చాటి దేశం యొక్క గౌరవాన్ని, సార్వభౌమత్వాన్ని చూపడం జరిగింది. అందుకు సంఘీభావంగా దేశవ్యాప్తంగా తిరంగా ర్యాలీ నిర్వహించడం జరుగుతుంది. సోమవారం రోజు నిజామాబాద్ నగరం జరిగే తిరంగా ర్యాలీలో పార్టీలకు అతీతంగా, కులాలకు అతీతంగా, అట్లాగే న్యాయవాదులు ప్రతి ఒక్కరు ఈ ర్యాలీలో పాల్గొని విజయవంతం చేయాల్సిందిగా విజ్ఞప్తి చేస్తాం.
మనందరికీ తెలిసిన విషయమే, మొన్న పహల్గాంలో జరిగిన దాని విషయంలో, దాని తర్వాత జరిగిన మన భారత సైనికుల ప్రతాపాన్ని చూసిన మనము వారికి మద్దతుగా సాలిడారిటీగా నిలుద్దామనే ఉద్దేశంతో తిరంగా ర్యాలీగా Citizens for National Security అనే ఫోరం ఫామ్ చేశాము. దాని కింద సోమవారం నాడు మధ్యాహ్నం 4:30కు ఆర్ఆర్ చౌరస్తా, అంటే శివాజీ చౌరస్తా నుండి గాంధీ చౌక్ వరకు ర్యాలీ ఉంటుంది. అందరూ పాల్గొని మన సైనికులకు మద్దతు తెలుపుతూ మేము భారతదేశం మొత్తం మీతో ఉంది అని వారి ధైర్య సాహసాలు ఇవ్వడానికని మనం అందరం పాల్గొని ఈ తిరంగా ర్యాలీని సక్సెస్ చేద్దాం. ఈ బార్ అసోసియేషన్ అందరూ కూడా ఇన్విటేషన్ ఇస్తున్నాము. అందరూ తప్పకుండా రావాల్సిందే కోరుతున్నాం. ఇది పార్టీలకు, మతాలకు అతీతంగా జరుగుతున్న ప్రోగ్రాం కాబట్టి అందరూ తప్పకుండా రావాల్సిందే, అందరూ రావాలని కోరుతున్నాం.